ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం, ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇవాళ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నాయి. ఈరోజే ఐజ మండల కేంద్రంలోని, ఐజ మండలంలోని మరి తుమ్కుంటకు వెళ్లే దారిలో మరి న్యూ గీతాంజలి హై స్కూలు, మరి అదేవిధంగా కాకతీయ మెమోరియల్ హై స్కూలు బస్సులు రెండు టక్కరై మరి యాక్సిడెంట్ అయినది. దురదృష్టవశాత్తు మరి యాక్సిడెంట్ అయ్యి మరి ఎవరు కూడా ప్రాణాపాయం అయితే కాలేదు. కానీ ఈ బస్సుల యొక్క యజమాన్య నిర్లక్ష్యం వల్ల, డ్రైవర్స్ నిర్లక్ష్యం వల్ల వాళ్ళ జిల్లాలో ప్రైవేటు స్కూళ్ళు యజమాన్యం కేవలం విద్యను వ్యాపారం కోసం చేస్తూ మరి ఊర్లలో బస్సులని పంపించి పిల్లల్ని గొర్రెల మందలాగా బస్సులలో పరిమితికి మించి సీటు లేకుండా కూడా పరిమితికి మించి ఎక్కించుకొచ్చి ఇవాళ రోడ్లపైన యాక్సిడెంట్ చేస్తూ ఉన్నారు. డ్రైవర్ల నిర్లక్ష్యం విపరీతంగా ఉంది ఈ జిల్లాలో. ఆ చిన్న ప్లేస్ అది సింగిల్ రోడ్ అయితే కూడా వీళ్ళు ఓపిక పడకుండా ఆగకుండా రెండు మేము ముందర పోయే సమయంలో మరి రెండు బస్సులు మరి టక్కర్ కావడం జరిగింది. మరి దానిపైన కూడా కలెక్టర్ గారికి విన్నవించినాము. తక్షణమే ఆ న్యూ గీతాంజలి స్కూల్ బస్సుల పైన మరి అదేవిధంగా కాకతీయ స్కూల్ బస్సుల పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి బస్సులన్నింటినీ కూడా వెంటనే వాటికి ఇన్సూరెన్స్ ఉందా, పర్మిట్ ఉందా, ఫిట్నెస్ ఉందా, మరి 15 సంవత్సరాలకు మించిన బస్సులు నడుస్తున్నాయా, మరి ఇవన్నిటి మీద చర్యలు ఎంక్వైరీ చేసి మరి చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారిని విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే తక్షణమే డిటిఓ గారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యజమాన్యాలు భారీగా ఫీజుల పేరుతో, దోపిడితో, మరి అదే దుస్తుల పేరుతో ఈ రకంగా దోసుక తింటూ ఉన్నారు. తక్షణమే ఈ ప్రైవేటు పాఠశాల యజమాన్యాలు చేస్తున్నటువంటి అక్రమ దోపిడీని నిలువరించాలని డిమాండ్ చేస్తున్నాం.